క్రీస్తు దేవుడు అంటే యేసుక్రీస్తు కదా.
మీరు నమ్ముతున్నారా ఫైనల్?
అంటే మీరు అంటే మీరు మీ మీ మీ
అడిగినందుకు కృతజ్ఞతలు మీకు. నిజంగా నేను మీకు ఇంకో thanks చెప్పాలి, ఎందుకంటే నా కోసం మీరు ఎనిమిది నెలలు వెయిట్ చేశారు. నిజంగా మీ ఓపిక నేను నిజంగా హ్యాట్సప్ చేస్తున్నాను. ఎంత ఓపిక, సమాజానికి మేలు జరగాలి, నిజంగా క్రైస్తవ్యంలో ఏం జరుగుతుంది, హైందవులు ఏం జరుగుతుంది, అందరి పట్ల ఏం జరుగుతుందో మధ్యవర్తిగా ఉండాలనుకున్నారు. నిర్మోహమాటంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎనిమిది నెలలు వెయిట్ చేశారు మీరు. ఎనిమిది నెలల క్రితం మీరు ఫస్ట్ టైం నాకు కాల్ చేసినప్పుడు,
మీరు నేను అడిగినప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఎందుకు దాటా వేసారు మీరు?
అప్పుడు నాకు నిజంగా ఖాళీ లేదు. మీరు నాకు షెడ్యూల్ చూడొచ్చు, ఇప్పటికి పది సంవత్సరాల నుంచి టైంకి నిద్రపోలేదు, టైంకి పడుకోలేదు.
ఖాళీ
పుస్తకాలు పరిశీలిస్తాను, అందరి కోసం ప్రార్థిస్తాను, అదే చెప్తున్నాను,
ఏం చేస్త ఏం చేస్తారు మీరు? అంటే నిద్ర కూడా పోకుండా చేసేంత పెద్ద పనులు ఏముంటాయి?
చేస్తాను. రాత్రి పగలు పుస్తకాలు ధ్యానం చేస్తుంటాను. మీరు ఈ పిక్స్ చూడొచ్చు, మీకు ఇస్తాను. తర్వాత శిష్యులతో సమయం గడుపుతాను, మీటింగ్స్కి వెళ్తుంటాను, హండ్రెడ్స్ ఆఫ్ కిలోమీటర్స్ జర్నీలో కూడా చాలాసార్లు నిద్ర ఉండదు. కొన్నిసార్లు అందరి కోసం ప్రార్థన చేస్తూ వెళ్తుంటాను. తర్వాత కుటుంబానికి సమయం ఇవ్వాలి.
ఇట్లా అంటే దేవు యేసుక్రీస్తు కాదు లోకరక్షకుడు, మీరు లోకరక్షకుడు అనాలి, మిమ్మల్ని అనాలి.
అర్థం కాల
యేసుక్రీస్తుని కాదు లోకరక్షకుడు అనేది మిమ్మల్ని అనాలంటున్నా. ఇవన్నీ అంటే ఇవన్నీ మీరు చేస్తున్నారు కదా.
ఎందుకని? ఆయనకే కదా నేను సేవ చేసేది, లోకరక్షకుడైన క్రీస్తుకు సేవ చేస్తున్నాను.
అంటే మీరు అంటే మీతో ఉన్నటువంటి శిష్యులతో టైం కేటాయిస్తున్నారు, లేకపోతే సమాజం బాగుండాలని ప్రేయర్ చేస్తున్నారు అంటున్నారు.
అవును, డైలీ పరిగెడుతూనే ఉన్నాను. ఇప్పుడు మీరు ఒక డేట్ అడిగారు, సరిగ్గా ఆ డేట్ కంటే ఒక్కరోజు ముందు నేను చాలా దూరంగా ఉన్నాను, మీ దగ్గరికి రాలేను టైంకి, కుదరదండి అని చెప్పాను. అలా ఎనిమిది నెలలు మీరు అడుగుతూనే ఉన్నారు, నేను నిజంగానే కుదరకే రాలేదు. ఇప్పుడు చూడండి, విజయవాడలో అన్ని వరదలు ఉన్నాయి, కానీ కుదిరింది. ఎందుకంటే సభలు ఈ వర్షాకాలంలో ఉండవు, వచ్చేసాను.
రైట్. ఎంత వసూలు చేస్తారన్న మీరు ఒక సభకు పోతే?
నేనేం అలా వసూలు చేయను, వాళ్ళే కాదు, అదే చెప్తున్నాను.
మీరేం వసూలు, మీకు ఏమైనా వసూలు చేసి ఇస్తారా?
సభకు పిలిచినప్పుడు నేనేమి డిమాండ్ చేయలేదు ఇప్పటిదాకా. వాళ్ళే ఈ ఆలోచన విధానానికి, ఈ సేవకు, సేవకునికి, దేవునికి భయపడి ప్రేమను చూపించి వాళ్ళే ఎక్కువ మొత్తంలో ఇవ్వాలనుకుంటే ఇస్తారు. అది వాళ్ళ అభిప్రాయం.
దే దేవుడికి భయపడడం ముఖ్యమా, లేకపోతే దేవుడు భయపడాలా, లేకపోతే భక్తితో ఉండాలా, లేకపోతే ఏమంటారు ప్రేమతో ఉండాలా?
మీరు అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ దొరికిందా? నేను ఎక్కడ డిమాండ్ చేయను, వాళ్ళే ప్రేమతో ఇస్తారు.
దాన్ని చెప్తా దాన్ని చెప్తా మీరు ఫస్ట్ ఇది చెప్పండి నాకు. మీరు అన్న వ్యాఖ్యలో ఇది ఉన్నది, భయపడి అని అన్నారు, దేవుడికి భయపడి అని అన్నారు కదా, దేవుడికి భయపడిస్తురా మీకు?
ఉంది, అది చెప్తాను. ఇది మీకు అర్థమైందిగా? చూడండి, భక్తిలో దేవునికి దేవుని మీద భయం ఉండాలి, దేవుని ప్రేమ ఉండాలి, దేవుడు చెప్పిన దాన్ని చేయడానికి కావాల్సిన శ్రద్ధ ఉండాలి, దేవుని నియమాల పట్ల ఖచ్చితత్వం ఉండాలి. వీటన్నిటిని క్రోడీకరిస్తేనే భక్తి. భక్తి అనే పదంలో ఇవన్నీ ఉంటాయి. భయం లేని భక్తి వ్యర్థమైపోతుంది.
ఓకే సరే. అంటే భయం భయం భక్తితోటి మీకు దేవుడి పైన ఉన్న భయం భక్తితోటి మీకు కానుకలు ఇస్తున్నారు.
అందుకే భయము భక్తి ఉండాలని మనల్ని కూడా అంటారు. ఇస్తారు, ఇస్తారు, దూరాన్ని బట్టి ఇస్తారు.
ఎంత మొత్తంలో ఉంటాయి అవి? లక్షలలోనే తీసుకుంటారా,
లక్షలేం కాదు, వేలల్లోనే ఉంటుంది.
వేలల్లో? అంటే లక్షకు లోపల తొంభై తొమ్మిది వేలు అన్నా కూడా వేలే కదా.
అలా ఏం కాదు, ఒక సభకు వెళ్తే వాళ్ళు దూరాన్ని బట్టి ఇస్తుంటారండి.
ఎంత తీసుకుంటారు దూరాన్ని బట్టి? ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చారు, ఎంత తీసుకుంటారు మీరు హైదరాబాద్ నుంచి?
పాతిక వేలు పాతి పాతిక వేలో ముప్పై వేలో అలా వాళ్ళే ఇస్తుంటారు దూరాన్ని బట్టి.
మీ సంపాదన అంతా ఇదేనా లేకపోతే ఇతర ఇతర ఏమన్నా బిజినెస్లు గిట్ల ఉంటాయా?
లేదు లేదు, బిజినెస్ ఏం లేదు.
బిజినెస్ ఏం లేదు, ఇదే బిజినెస్. ఓకే. అంటే ఎట్లా అంటే సర్వైవల్ మొత్తం ఇదే, ఇక సర్వైవల్ మొత్తం ఇదేనా అంటున్నా?
ఏమండి? అవునండి, ఇదే.
ఇదే. రైట్. అంటే నెల నెలకు నెల వరకు ఎంత సంపాదిస్తారు మీరు?
ఇంత అని చెప్పలేము, ఎందుకంటే పర్టికులర్గా లేదు, మాకు వచ్చిందంతా సేవలోనే పెడుతుంటా.
సేవలో పెడతారు మీరు.
సేవలో నాకే కాదు, ఏ సేవకుని మీరు అడిగినా పర్టికులర్గా ఇంతే వస్తుందని చెప్పలేరు, ఒక ఫిగర్ ఉండదు.
ఆస్తి ఇట్లా అంటే మీ సరే ఫిగర్ ఉండదు. ఇప్పుడు నేను ఆ అబ్బాయిని చూస్తాను, చిన్నగా ఉన్నాడు మీ కుమారుడు, ఆయనకు సంపాదించి పెట్టాలి అని అంటే మీరు ఏం సంపాదించి పెడతారు? తెలివి ఇచ్చినా జ్ఞానం ఇచ్చినా దేవుడు అంటే ఎవరో చూపించినా అని చెప్పకండి.
ఇవన్నీ నేను చెప్పనులేండి, నాకు తెలుసు, అవన్నీ నేను చెప్పను. సంపాదించి పెట్టాలి అంటే న్యాయంగా మీరే చెప్పండి. ఒకవేళ నేను నాకేమన్నా నేను చనిపోతే నా కుటుంబం రోడ్డున పడే అవకాశం ఉంది కదా, ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళ పేరు మీద నేనేం పెట్టలేదు కదా, ఏం పెట్టలేదు, స్టిల్ ఈ రోజు వరకు ఏం పెట్టలేదు, మొత్తం సేవలోనే పెట్టాను.
ఇప్పటి వరకు ఏం పెట్టలే. ఓకే
అందుకే చెప్తున్నాను, ఒక్కరోజు పిలిచి ఇంత దూరం నుంచి వచ్చారు, ఇంత ఇవ్వాలి, రెండు రోజులు మూడు రోజులను బట్టి పెరుగుతుంటుంది, అలా ఇస్తుంటారు.
రైట్ రైట్. మీ దగ్గరికి బంగారాలు తీసుకొని లేకపోతే పొల పొలాలకు సంబంధించినటువంటి ఫ్లాట్లకు సంబంధించిన కాగితాలు తీసుకొని కూడా వస్తారు మీకు అర్పించడానికి అని చెప్పేసి విన్నా, నిజమేనా?
మేము చాలాసార్లు వెనక్కి పంపించారని కూడా విన్నారా? చాలాసార్లు వెనక్కి పంపించాను వాళ్ళ కుటుంబ పరిస్థితిని బట్టి చాలాసార్లు వెనక్కి పంపించేసి కొందరు బాధపడ్డారు కూడా, మేము ఇవ్వడానికి కూడా పనికిరామా అని. లేదు లేదు, మీకు కష్టం వచ్చినప్పుడు అదే మీకు ఉపయోగపడుతుంది. మరీ లో ప్లేస్లో అంటే ఏమి లేని చాలా లో స్టేజ్లో ఉన్నారు మీరు, కష్టం వస్తే దాన్నే తాకట్టు పెట్టుకోవాలి.
ఏం లేనోళ్ళు
అలాంటి వాళ్ళు చాలామందిని వెనక్కి పంపించాను.
మీరు అంటే అంత మత్తుల వాళ్ళని ఎందుకు అంటే రంజింపజేస్తున్నారు మీరు?
దాన్ని మత్తు అంటారా మీరు? అలాగైతే ఈరోజు తిరుపతి దేవస్థానానికి వెళ్ళి బోళ్ళని సమర్పించేస్తున్నారు, కోట్ల కోట్లు, మత్తేనా? భక్తి, పని జరగాలి, ఇలాంటి మంచి కార్యం ప్రపంచమంతటా జరగాలి.
ఇప్పుడు అంటే స్వయం అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉంటాడు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. అయితే వెంకటేశ్వర స్వామి స్వయంగా చెప్పలే, దానికి సంబంధించి మధ్యలో ఎవరు ఎవరు కూడా లేరు. అంటే మీలాంటి అంటే దేవుడు దేవుడికి ఇది చేయాలి దేవుడికి అది చేయాలని వెంకటేశ్వర స్వామి స్వయంభుగా ఉన్నాడు. అక్కడ వెళ్తూ ఉంటారు, వివిధ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి పోతారు, వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తారు. మధ్యలో మధ్యవర్తులే లేరు అంటున్నాడు, డైరెక్ట్ హుండీలో వేస్తారు. ఇప్పుడు మీకు ఇవ్వాలి కదా, యేసుక్రీస్తుకి ఇవ్వాలంటే మీకు ఇవ్వాలి కదా, మీకు ఇస్తే వాళ్ళు యేసుక్రీస్తుకి ఇచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుతారు పబ్లిక్.
సేవ చేస్తున్నప్పుడు పర ప్రవచనకర్తని పిలిచినప్పుడు కూడా అలాగే ఇస్తారండి. ఇంకేంటి, సేవ చేయడానికి మనం ఒక మనిషి కదిలాడు, మనిషి కదిలినప్పుడు ఖచ్చితంగా అవసరతలు ఉంటాయి.
రైట్. ఇప్పుడు అన్ని మతాల గురించి మాట్లాడదాం. దేవుడు గొప్పోడా, మత ప్రచారకులు గొప్పోళ్ళ?
అంటే
దేవుడు గొప్పవాడా, మత ప్రచారకులు గొప్పవాళ్ళ? అంటే మీలాంటి వాళ్ళు అన్ని మతాలలో.
మీకు ఆన్సర్ మీకే తెలుసు, దేవుడే కదా గొప్పవాడు, మతం కానే కాదంటున్నా నేను.
కానీ దేవుడు పేరు చెప్పి మత ప్రచారకులు సంపాదించేది, మత ప్రచారకులు ఎర్న చేసేది, మత ప్రచారకులు కూడబెట్టుకునేది ఎక్కువ ఉంటుంది కదా.
ఎవరైనా కానీ అన్ని మతాలలో
రైట్ రైట్ అది చెప్పేశారు మీరు, ఇంకేంటి మీరే చెప్పేశారు.
ఒప్పుకుంటారా దీన్ని?
ఉంది, ఒప్పుకునేదేముంది.
అందులో మీరు కూడా భాగము అని అంటే
ఒకవేళ అది అందులో నేనే భాగమైతే ఇప్పటివరకు నిజంగా నా వెనక చాలా ఉండాల్సిందే.
ఏం సంపాదించలేదా మీరు?
లేదు, ఈ స్టేజ్ మొత్తం సేవ వల్ల వచ్చిందే కానీ సంపాదించింది ఏమి లేదు.
ఏం లేదు.
మా నాన్నగారు కూడా ఏం సంపాదించలే, ఉన్నదంతా సే ప్రజాసేవకు పెట్టాడు. ఆయన నాస్తికుడు, కమ్యూనిస్టు సిద్ధాంతాలు ఆయనవన్నీ కూడా. ఆయన మొత్తం ఆస్తి అంతా ప్రజాసేవకు పెట్టేశాడు. కోటీశ్వరుని అయి ఉండాలి నేను లెక్క ప్రకారంగా. ఆస్తులన్నీ ప్రజాసేవకు పెట్టినాడు. అప్పట్లో ఆయన డబుల్ ఎంఏ చదువుకున్నాడు మహానుభావుడు.
ఏదో స్కూలో కాలేజో కట్టించారని చెప్పేసి నేను, అవునా?
స్కూల్ కట్టాడు, అవును అవును కట్టాడు. దాదాపుగా పద్దెనిమిది గ్రామాల వరకు ఆయన సేవ చేశాడు దత్తత తీసుకొని. ట్యా వాటర్ ట్యాంక్స్ కట్టించడం, రోడ్లు వేయించడం, ప్రజాసేవగా చాలా చేశాడు. రాజకీయ నాయకులతో పోట్లాడడం, సారాగాస్తుంటే ఉద్యమాలు చేయడం చాలా చేశాడు, చాలా చేశాడు. మా తాతగారు కూడా స్కూల్ హెడ్ మాస్టరే.
మీరు కూడా అంటే నాస్తికత్వంలో ఉండి ఆ లెగసీని కంటిన్యూ చేయలేకపోయినారు మీరు.
అదే దేవుడు నాకు దొరికాడు, దేవుడే స్వరంతో పిలిచాడు. నాకు నిజం తెలిసి నాకు ఎలా ఊరుకోను? ఇప్పుడు నాకు దేవుడు దొరికితేనండి భారతదేశంలో అందరికీ చెప్పాలనుకుంటాను, అదే చేస్తున్నాను.
కానీ మీకు మీ కిరణ్ గారు కిరణ్ కిరణ్ గారు కిరణ్ గారు అంటే మీరు చెప్తున్నటువంటి వాక్యం ఏంది ఏదైతే ఉందో, దేవుడు పిలిచిండు, దేవుడు కిరణాన్ని పిలిచిండు అని చెప్పి చెప్తున్నారు కదా, అది మీకు పిచ్చితనం లాగా అనిపిస్తుందా?
చూడండి, నా అనుభవం గురించి నేను ఎవరికి నిరూపించక్కర్లా. నా ఓన్ ఎక్స్పీరియన్స్, ఓన్ ఎక్స్పీరియన్స్ నేనేం చేయను. నాకు నిజం తెలిసింది, సత్యం తెలిసింది, నాకు అది నా ఎక్స్పీరియన్స్, నా సొంత అనుభవాన్ని నిరూపించడానికి నేనేం చేయను.
ఓకే రైట్. అంటే బైబిల్లో దేవుణ్ణి యేసుక్రీస్తు,
ఇంకో ఈ ఈ మాట మీకు అర్థమైందా? నా సొంత అనుభవాన్ని నేను అనుభవిస్తున్నాను. ఈ అనుభవానికి రుజువే నా జీవితం ఈరోజు.
Right, okay fine, okay. Bible కావాలని చెప్పేసి బైబిల్లో యేసుక్రీస్తు అంటే ఒక పురుషుణ్ణి దేవుడిగా చిత్రీకరించి పెట్టిర్రు కదా.
వేదమే పురుషుడని చెప్పిందండి, ఇంకంతకంటే ఏం కావాలి?
మళ్ళీ వేదాల గురించి kiranpaul గారు నాకు పదే పదే మీరు కంపేర్ చేస్తూ ప్రతి సమాధానం ఎందుకు చెప్తారు?
తప్పకుండా కంపేర్ చేస్తాను, తప్పకుండా కంపేర్ చేస్తాను. ఎందుకంటే అందరికీ ఆ నిజమే కదా, మనం ఇది నమ్ముతున్నాం కదా, వాళ్ళని ప్రశ్నించడం రాంగ్ కదా, దాంట్లో ఉన్న సత్యం తెలుసుకోవాలని తపన రావాలి. That's it. వివాదాలు పోవాలంటే కంపారిజన్ రావాలి. నా కంపారిజన్ వల్ల ఎవరికి మనోభావాలను దెబ్బతినట్లేదు, ఎవరిని దూషించట్లేదు, ద్వేషించట్లేదు. ఇంతవరకు ఎవరిని వ్యక్తిగతంగా దూషించిన చరిత్ర నాకు లేదు. ఎందుకంటే సత్యం చెప్పేవాడు ఎవరి పేరెత్తి వ్యక్తిగతంగా దూషించి చెప్పకూడదు.
మొన్న విజయవాడ మొన్న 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 రైట్ ఓకే మొన్న విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఏం చేస్తున్నానా
నేను అదే ప్రశ్న అడిగితే ఏం చేస్తారు?
నేను అడుగుతున్నానా చెప్పండి మీరు మీరు చెప్పండి.
కనకదుర్గ గారు ఏం చేశారని అంటే
అంటే లోకరక్షకుడు దేవుడు ఏమైనా కాపాడతాడు అని చెప్పేసి మీరు అన్నారు కదా, అంటుంటారు కదా, సో దానికి సంబంధం
ఓకే, అదే మీకు అర్థం కావాలి. దేవుడు ఈ భూమి మీద విపత్తులు జరుగుతాయి, ప్రళయాలు వస్తాయని బైబిల్ చెప్పింది, జరుగుతాయని చెప్పింది.
ఓకే. బై మీరు బైబుల్ చెప్పింది అని చెప్పేసి దీన్ని బేసిక్గా తీసుకొని చెప్తా ఉన్నారు. కాలజ్ఞానం చెప్పింది కాల గ్రంథాలలో కూడా ఉంది అని అంటే దాన్ని మీరు పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా? ఉంటా తీసుకుంటారా?
ఉంది భవిష్యత్
విజయవాడ విజయవాడ అమ్మవారి ముక్కు పుడక వరకు వాటర్ వస్తే అంతా జలమయం అయిపోతుంది అని అని చెప్పేసి చెప్పి ఉన్నాయి కదా, అదే అదే నమ్ముతారు.
ఉంది ఉంది నేను నేను ఉంది, చదివాను, దాంట్లో ఉంది.
ఇది నమ్ముతారా? ఏది నమ్ముతారు మీరు? దాంట్లో ఉంది నమ్ముతారా, దీంట్లో ఉంది నమ్ముతారా?
చూడండి, నేను మీకు విషయం చెప్తాను, ఇందులోనే కాదు ప్రపంచంలో చాలామంది జరగబోయే భవిష్యత్తును చెప్పారు, అవి నెరవేరినాయి, జరిగినాయి. దీని వెనకాల ఒక మిస్టరీ ఉంది. చెబితే నమ్మబుద్ధి కాకపోవచ్చు, కానీ ఒక మాటలో చెప్తాను. దేవుడు ఏం చేయబోతున్నాడో అవి చాలా వరకు పడిపోయిన కెరోబుకు తెలుసు. దీన్ని మీరు ఇంకొంచెం మాట్లాడి వివాదం చేయొచ్చు, మీకు మంచి కంటెంట్ ఇస్తున్నాను. పడిపోయిన కెరోబుకు తెలుసు ఆయన, అందుకే నీకు మరుగైనది ఏదీ లేదు, దానియేలు కంటే జ్ఞానం గలవాడు అని చెప్పాడు. సో అలా వాడికి తెలిసిన కొన్ని చెప్తున్నాడు, చెప్పిస్తున్నాడు మనుషుల ద్వారా. ఇది నా నమ్మకం.
ఎవరు కెరోబు? ఎవరు పడిపోయిన కెరోబు ఎవరు?
ఇది నా నమ్మకం. పడిపోయిన కెరోబు. పడిపోయిన కెరోబు ఎవరంటే మీరు అనుకున్న ఆన్సర్ నేను చెప్పట్లేదు. ఒక కెరోబు పడిపోయాడు, అందరినీ నేనే అని నమ్మిస్తున్నాడు, అందరినీ వాడి వైపు తిప్పుకోవాలనుకుంటున్నాడు, మనుషుల్ని వాడుకుంటున్నాడు.
కెరోబు అంటే అంటున్నా
దేవదూతల్లో ఒకడు, దేవుడు సృష్టించిన వాళ్ళలో ఒకడు,
దేవుడు సృష్టించిన వాళ్ళలో దేవుడు మనుషులనే కదా సృష్టించాల్సింది, మళ్ళీ దేవదూతలు ఎందుకు ఇంకా ఆయనకు సేవ చేయడం?
ఒకడు. మనుషుల కంటే ముందే దేవదూతల్ని సృష్టించాడు ఆయనకు సేవ చేయడానికి, మనకు కూడా సేవ చేయడానికి.
సేవ చేయడానికంటే కాళ్ళు ఒత్తడానికి ఇట్లా నాన్న
దాన్ని సేవ అనరు. అదొకటే సేవ అయితే ఇప్పుడు మేము దేవుని పని చేస్తున్నాం. దేవుని చిత్తం నెరవేర్చడం, దేవుడు చెప్పింది చేయడం, దేవుడు అనుకున్నది సాధించడం, దేవుడు ఆలోచనలు నెరవేర్చడం సేవ.
రైట్. కాళ్ళు ఒత్తడం అంటే గుర్తొచ్చిందన్న, కొంతమంది పాస్టర్లు ప్రేమతోటి వాక్యాలు చెప్పేటప్పుడు పాస్టర్లు కాళ్ళు కాళ్ళు ఒత్తించుకుంటారట.
గురుకులాల్లో కూడా గురువు గారి పాద పరిచర్య చేసే సాంప్రదాయం మన దేశంలో ఉంది, దాన్ని తప్పుపట్టొద్దు.
కాళ్ళు
గురుకులాల్లో గురువుల పాద పరిచర్య చేయడం ప్రతి శిష్యుని కర్తవ్యంగా మన దేశం దాన్ని గొప్పదిగా భావిస్తుంది, ధన్యతగా భావిస్తుంది. అసలు ఆ కాన్సెప్ట్లో తప్పు భావించొద్దు. తల్లికి తండ్రికి కూడా మనం పాదాలు నొక్కుతాం, ఎస్, దాన్ని ఆ కాన్సెప్ట్ని తప్పు పట్టనే వద్దు.
ఓకే, ఒక పురు ఒక పురుష పాస్టర్ కాళ్ళు నొక్కడంలో ఒక పురుషుడు నొక్కడంలో తప్పేం లేదు, కానీ మహిళలు నొక్కితే తప్పే కదా.
<laughs> చూడండి, మీరు సరిగ్గా అడుగుతున్నారు ఈ ప్రశ్న, ఈ కరెక్ట్గానే ఉంది. మీరే చెప్పండి నాకు, తండ్రి పురుషుడే, కూతురు కాలు నొక్కాల్సి వచ్చింది, ఏమని దానికి మీరు బంధం పెడతారు?
ఓకే, అంటే ఇప్పుడు తండ్రి అని అంటే తండ్రి అని అంటే పూర్తి బాధ్యత.
అంతే ఆలోచించుకోండి.
కడుపులో తల్లి కడుపులో ఆ కూతురు ఉన్నప్పటి నుంచి ఆమెను ఏవి ఏ విధంగా పెంచాలి, ఆమెను కలెక్టర్ చేయాలా డాక్టర్ చేయాలా అని ఓ పరితపిస్తూ ఉంటూ పెంచుతూ వస్తాడు.
అదే చెప్తున్నాను.
కానీ ఆ పాస్టర్కు చూడంగానే అందంగా ఉన్నది, అమ్మాయిలాగా ఉన్నది, అమ్మాయి అని చెప్పేసి కాళ్ళు ఒత్తించుకునే పద్ధతిలో త
ఈ భక్ నేను అదే చెప్పాను, అలాంటి వారితో పాస్టర్తో పోల్చకండి, అలాంటి వారిని పాస్టర్తో పోల్చకండి దయచేసి. వ్యక్తులు తమ సొంత బుద్ధితో తప్పు చేస్తే తమ వృత్తికి కాదు కలంకం, తమకే కలంకం.
Right, okay. మొన్న పశ్చిమ బెంగాల్లో ఒక దుర్ఘటన జరిగింది. ఒక దుర్మార్గుడు ఒక అమ్మాయిని కిరాతకంగా కొంతమంది టీం తోటి రేప్ చేసిండు కదా. అటువంటి ఘట ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
దేవుడు ఎందుకు ఆపలేదంటారా? <laughs> చూడండి, దేవుడు అలా ఆపాల్సి వస్తే మొదట పండు తినేటప్పుడే ఆపాలి అవని. దేవుడు అలా ఆపాల్సి వస్తే పురాణాల ప్రకారంగా ఎన్నో సంఘటనలు జరగకుండా ఆపాలి.
యేసుక్రీస్తు దేవుడు అంటే యేసుక్రీస్తు కదా.
మీరు నమ్ముతున్నారా ఫైనల్?
అంటే మీరు అంటే మీరు మీ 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 విషయంలో దే మీరు దేవుడు దేవుడు అని ప్రస్తావిస్తారు, కానీ యేసుక్రీస్తు అంటలేరు మీరు ఎక్కడ కూడా.
నేను యేసుక్రీస్తే నేను యేసుక్రీస్తు త్రియేక దేవుడే దేవుడని నేను నిరూపించాను, నమ్ముతున్నాను, అదే సత్యమని.
రైట్, మీరు దేవుడు అనకండి, ఇక యేసుక్రీస్తు అని అనండి. మీరు దేవుడు అని ఎందుకు అంటున్నారు?
ఆయనే దేవుడు కాబట్టి.
దేవుడు అంటే దేవుడే, మీరు అంటున్న దేవుడే యేసుక్రీస్తు అంటున్నారు కదా, యేసుక్రీస్తు అని అండి అంటున్నా.
ఆయనే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు.
యేసుక్రీస్తే దేవుడు. సరే రైట్, మీరు అట్లే మాట్లాడండి. సరే ఎందుకు ఆపలేదు చెప్పండి. అది పండు కాడా ఆపిన మీరు, అవ్వ పండు తినే కాడా?
ఆ.